Junior N T R ఆరేళ్ల గ్యాప్ తర్వాత సోలోగా హీరోగా నటించిన చిత్రం దేవర. జనతా గ్యారేజ్ తర్వాత తారక్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ కావడంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. ఇక ఇప్పటికే టీజర్ ట్రైలర్తో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఆ అంచనాల మధ్య నేడు ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలయ్యింది. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రం, దాని చుట్టూ ఉండే నాలుగు ఊర్లకు దేవర మాటే శాసనం. అక్కడ ఉన్న వారికంతా ఆ సముద్రమే జీవనాధారం. అక్కడ నుంచి కొన్ని సరుకులను తెలియకుండా కోస్ట్ గార్డుకు చేరుస్తూ ఉంటారు. అయితే తన వాళ్ళ కోసం తన ప్రాణాలైనా ఇచ్చే అంత ప్రేమ, ధైర్యం దేవరకు ఉంటుంది. ఇక అదే ఊళ్ళో ఉండే భైరాకు మాత్రం దేవర చేసే పనులు నచ్చవు. అయితే దేవర సహాయం లేకుండా అక్కడ ఏమీ చేయలేం కాబట్టి అతని సరైన సమయం కోసం చూస్తూ ఉంటాడు. కొన్ని పరిణామాల వల్ల తాను చేస్తుంది తప్పు అని తెలుసుకున్న దేవర ఆ తర్వాత నుంచి తాను కానీ తన వాళ్ళు కానీ సముద్రం పైకి వెళ్ళొద్దని హెచ్చరిస్తాడు. అయితే డబ్బు మీద ఉన్న ఆశతో వాళ్ళు సైతం మాత్రం బైరా తోడుగా వెళ్దామని చూస్తారు. అలా వెళ్ళిన వాళ్ళను సముద్రానికి అంకితమిస్తాడు దేవర. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఊరికి దూరంగా ఉండిపోతాడు దేవర. ఇక అంతటి ధైర్యవంతుడికి వరలాంటి పిరికివాడు కొడుకుగా ఉంటాడు. అతను రాయప్ప కూతురు తంగం ప్రేమిస్తూ ఉంటుంది. మరి దేవర కొడుకు అయినా కూడా వర ఎందుకంత పిరికివాడుగా ఉన్నాడు? ఊరికి దూరమైన దేవర ఊళ్ళో వాళ్ళ సమస్యలు పట్టించుకున్నారా లేదా? అసలు ఆ ఊళ్ళో ఏమైంది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ను కనబరుస్తూ దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరైతే తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉందనే చెప్పాలి. అయితే అనుష్క శెట్టి దేవర మూవీని థియేటర్లో ప్రత్యేకంగా వీక్షించి బయటకు వస్తున్న ఆ విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి యొక్క మూవీ చూసిన అనుష్క శెట్టి ఎలా స్పందిస్తుందా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.